Hi hello welcome back to my channel. And ఈరోజు చాలామంది ఉన్నాం ఇంట్లో. సో ఇంకా టేస్టీగా అండ్ క్విక్గా అయిపోయే రెసిపీ చూసి చేద్దామని అనుకున్నాం. అండ్ ఇంకా Sharvani's kitchen నుంచి చూసి ఈ పుదీనా రైస్ రెసిపీ అయితే చేసామన్నమాట. చాలా బాగుంది, మీరైతే తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఇంకా రెసిపీ చెప్పేస్తాను, మీరు కూడా ఫాలో అయిపోండి. ఫస్ట్ అయితే మంచిగా బాస్మతి రైస్ అయితే కడిగి పక్కన పెట్టేసుకున్నాం. అండ్ ఇంకా ఆ తర్వాత ఒక మిక్సీ జార్లో అయితే ఒక వన్ కప్ పుదీనా వేసుకోవాలి అండ్ హాఫ్ కప్ కొత్తిమీర వేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత అల్లం, వెల్లుల్లి, ఇంకా ఆ తర్వాత పచ్చిమిర్చి అండ్ స్పైసెస్కి అయితే చెక్క, లవంగాలు అండ్ ఇలాచీ అయితే వేసాను అనమాట. ఇవంతా మంచిగా గ్రైండ్ చేసేసుకోవాలి. అండ్ మీకు ఈ పేస్ట్ కొంచెం థిక్గా ఉందనుకుంటే మాత్రం కొన్ని వాటర్ పోసేసుకొని ఇంకా పక్కన పెట్టేసుకోండి. అండ్ ఇంకా ఆ తర్వాత నెక్స్ట్ నేనైతే ఇందులో పొటాటోస్ని అయితే కట్ చేసుకున్నాను. క్యారెట్, ఆనియన్ అండ్ టమాటోస్ కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. అండ్ ఇంకా ఒక గిన్నె పెట్టేసుకొని ఇంకా అందులో అయితే ఆయిల్ వేసుకున్నాను. అండ్ నెయ్యి కూడా మస్ట్ అండ్ షుడ్గా యాడ్ చేయాలన్నమాట, అదే టేస్ట్ ఇస్తుంది. అండ్ ఇంకా ఆ తర్వాత మన బిర్యానీకి కావాల్సిన మసాలాలన్నీ ఇందులో వేసేసుకున్నాను అనమాట. అండ్ ఇంకా జీడిపప్పు కూడా యాడ్ చేసేసాను. ఇంకా ఇవైతే మంచిగా ఫ్రై అవ్వాలి, ఒక టూ టు త్రీ మినిట్స్ అనమాట. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత ఇందులో అయితే మనం టూ మీడియం సైజ్ ఆనియన్స్ అయితే కట్ చేశాను. ఇంకా అవన్నీ ఇందులో వేసేసాను. ఇవి కూడా మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. అండ్ ఇంకా ఆ తర్వాత ఇందులో అయితే నేను ఒక టూ చిల్లీ యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ మనం అందులో పుదీనా పేస్ట్లో యాడ్ చేసాం కాబట్టి రెండు యాడ్ చేస్తే సరిపోతుంది. ఇంకా ఆ తర్వాత మనం క్యారెట్ అండ్ ఆలు అయితే ఇందులో యాడ్ చేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. అండ్ మీకు ఇవి తొందరగా మగ్గాలనుకుంటే మంచిగా మూత పెట్టేసుకోండి. ఒక టూ టు త్రీ మినిట్స్ అలా మగ్గనిస్తే మంచిగా అవి కుక్ అయిపోతాయి. ఇంకా ఆ తర్వాత మళ్ళీ ఒక్కసారి మిక్స్ చేసేసుకొని అండ్ మనం ఒక టూ టమాటోస్ అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. అండ్ కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని మళ్ళీ ఒక్కసారి మిక్స్ చేసేసుకోండి. అండ్ ఇంకా ఆ తర్వాత
ఇవి రెండు కూడా మంచిగా కుక్ అయిపోయిన తర్వాత ఇందులో అయితే మనం ఏదైతే ఫస్ట్ పేస్ట్ పట్టామో పుదీనా పేస్ట్, ఇంకా అది కూడా ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. ఆ పేస్ట్తో పాటు కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోండి. అప్పుడు ఇంకా మంచిగా ఆ పేస్ట్ అనేది ఈ ముక్కలకి అనేది పడుతుందన్నమాట. ఇంకంతే, ఇది అట్లా ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా నెక్స్ట్ ఇందులోకి అయితే మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి.
ఇంకా సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో అయితే ఇంకా మనం నెక్స్ట్ మనం ఏదైతే రైస్ బాయిల్ చేసుకున్నామో ఇంకా అది కూడా ఇందులో యాడ్ చేయాలన్నమాట. యాడ్ చేసి ఇది కూడా మొత్తం అంతా మిక్స్ అయిపోయేలాగా మిక్స్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉండనిచ్చిన తర్వాత ఇందులో అయితే మనం ఒక్క వన్ లెమన్ ఇందులో అయితే పిండేసేయాలి. టేస్ట్ బాగుంటుంది లెమన్ పిండడం వల్ల. సో ఇంకా ఆ తర్వాత ఇందులో అయితే మేము టూ కప్స్ బాస్మతి రైస్ తీసుకున్నాం కాబట్టి ఇందులో మేమైతే త్రీ కప్స్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాం అనమాట. సో వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒక హైలో అయితే ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ అలా ఉంచి ఇంకా సిమ్లో అయితే కుక్ చేయాలన్నమాట. అండ్ కొద్దిగా నెయ్యి వేసుకోండి పైన, చాలా టేస్టీగా ఉంటుంది ఈ రెసిపీ అయితే. చాలా క్విక్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. And thanks for watching my channel. Bye bye. Keep loving and keep supporting my channel.